Bigg Boss eight ప్రారంభం కాబోతోంది. ఈ సీజన్ కి సంబంధించి రోజుకొక ఆసక్తికరమైన వార్త సోషల్ మీడియాలో ప్రచారం అవుతూ అభిమానులను థ్రిల్కి గురి చేస్తోంది. ఇప్పటి వరకు ఎప్పుడూ వినని పేర్లను, అసలు వీళ్ళు బిగ్ బాస్ లోకి వస్తారా అని ఆశ్చర్యపోయే పేర్లను రోజు వింటున్నాం. రీసెంట్ గానే ఈ సీజన్ కి సంబంధించిన ఫుల్ ప్రోమో విడుదలైంది. ఈ ప్రోమోని గమనిస్తే ఈ సీజన్లో ప్రతి ఒక్కటి అనంతం అనేది అర్థమవుతుంది. ఇదిలా ఉండగా రీసెంట్ గానే యాభై శాతానికి పైగా కంటెస్టెంట్స్ తో బిగ్ బాస్ టీమ్ అగ్రిమెంట్ మీద సంతకాలు చేసుకుందట. వారిలో తేజస్విని గౌడ, అంజలి పవన్, బంచిక్ బబ్లు, రీతు చౌదరి, విష్ణుప్రియ, ఆదిత్య ఓం పేర్లు బయటకు వచ్చాయి. ఇప్పుడు లేటెస్ట్ గా మరొకరి పేరు సోషల్ మీడియాలో ప్రచారం అవుతూ సంచలనం సృష్టించింది. నందమూరి కుటుంబానికి సంబంధించిన వ్యక్తి నందమూరి చైతన్య ఈ సీజన్లో ఒక కంటెస్టెంట్ గా పాల్గొనబోతున్నట్లు లేటెస్ట్ గా వినిపిస్తున్న సమాచారం. నందమూరి చైతన్య హీరోగా పలు సినిమాలు చేశాడు, కానీ సక్సెస్ కాలేకపోయాడు. జగపతి బాబు హీరోగా నటించిన ధమ్ అనే చిత్రంలో ముఖ్య పాత్ర పోషించిన చైతన్య రీసెంట్ గానే బ్రీత్ అనే చిత్రంతో ప్రేక్షకుల ముందుకొచ్చాడు. ఈ సినిమా థియేటర్స్ లోకి ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు వెళ్ళిందో కూడా తెలియని పరిస్థితి. అలాంటి స్థానంలో ఉన్న నందమూరి చైతన్య ఈ బిగ్ బాస్ షో ద్వారా తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరవ్వాలనే ఉద్దేశంతో ఈ షో చేసేందుకు ఒప్పుకున్నట్లు తెలుస్తోంది. మరి చైతన్య అనుకున్న లక్ష్యాన్ని ఈ షో ద్వారా చేరుకుంటాడా లేదా అనేది చూడాలి. చైతన్యకి ప్రస్తుతం నలభై తొమ్మిదేళ్లు. ఈయన హౌస్ లోకి వచ్చి సరైన మైండ్ గేమ్ తో ఆడితే మరో శివాజీ లాంటి కంటెస్టెంట్ అవుతాడు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇకపోతే గడిచిన సీజన్స్ మొత్తం పదిహేను వారాలు మాత్రమే ఉండగా ఈ సీజన్లో మాత్రం పదహారు వారాలు ఉండేలా టీం ప్లాన్ చేస్తుందట. దీనికి సంబంధించి ప్రస్తుతం చర్చిస్తున్నారు. అలాగే ఈ సీజన్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా గత సీజన్లో పాల్గొన్న కొంతమంది కంటెస్టెంట్స్ ని తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయట. నయని పావనికి అవకాశం దక్కినట్టు టాక్ వినిపిస్తోంది. ఈమె గత సీజన్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చి బాగా ఆడినప్పటికి కూడా మొదటి వారంలోనే ఎలిమినేట్ అయిన సంగతి తెలిసిందే.